देवांचा तू देव मोरया, गातो तुझे गुणगान. वाट नवी चालाया दे तू शक्तीचं वरदान. हे देवांचा तू देव मोरया, गातो तुझे गुणगान. वाट नवी चालाया दे तू शक्तीचं वरदान. तुझ वीण न कोणी दयाळा, माझ्या मनीची ठेवी जाण. घेऊन बसा भक्तीचा चालू बाप्पा मोरया. ए, तूच बुद्धिदाता, तूच पाठीराखा, तूच गणाधीशा मोरया. किती विघ्न हरत्या तुझी सांग रूपे, तुझी किती नावे मोरया. वरशक्तीचा अनयुक्तीचा गणराया देई आम्हाला. या घोरत मी लावून दिवा तोडा हो भव पाशाला. बळ सत्कर्मी दे आता तू बाप्पा मोरया.
లాస్ట్ వాళ్ళు మిగతా వాళ్ళేనా మళ్ళీ గంటలు పెడతా.
కానీ దా అట్లేరా
అదే.
కనీసం.
నువ్వు ఆడిపో.
ఆ కుర్చీని మడతబెట్టి, ఆ కుర్చీని మడతబెట్టి.
నేను మేస్త్రి కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ.
కళ్ళజోడు కాలేజీ పాపసుడు, ఎల్లారెడ్డి కూడా కడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. లైన్ల పడతది, లేకపోతే తిడతది, పోతే ఇజ్జత్ పోతది, అది పోతే ఇంకోటొస్తది.
వాడు ఇట్లా ముట్టుకోవట్లేదా, ఇట్లా జరుపుతాండు. ఆ, అంతే ఉంటది మరి.
అది కాదు, ఇంతకుముందే గిట్టున్న అటుపో అంటే ముట్టుకుంటారు.
అటు సైడ్ అటు సైడ్ కాదు, బ్యాక్ సైడే.
సజెషన్ ఇచ్చింది కాబట్టి
అరే మీరు అందరు సైలెన్స్గా ఆడాలి.
ఏడా కనీసం
ఏ అవతలకు పోతే అవుటే, ముందు చెప్తాను.
బార్డర్ దాటిన వాళ్ళు అవుట్ చేయి.
మళ్ళీ ఇంకా పోతావు. దా స్పీడ్ ఉరుకు, ఉరుకురా, ఎవడో అక్కడ అవుట్ అవుతాడు.
అటే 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 ఇటే ఇటే ఇటే.
దాటలే, దాటేనా అంకుల్? దాటలే.
ఏ దాటి దాటిన వాళ్ళని అవుటే.
నువ్వు ఆడిపో.
అటు సైడ్ లేదు.
అదే సేమ్ థింగ్. చేతి ముందర పెట్టు రారా, చేతి ముందర పెట్టు రారా.
కలికి
ఏ
కొట్టింది. Not out ఇక. ఏ అరే రాహి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అటు సైడ్ అవతలకి, ఇటు సైడే ఉండాలి, సరేనా? ఏం కాదు, గెలుకో. ఇటు సైడ్ అటు సైడ్ లేదు.
ఇటే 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 రా. రైట్ రైట్. అబ్బా వచ్చావు, దగ్గరికి వచ్చావు. మళ్ళా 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 మళ్ళా. అరే మళ్ళీ ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు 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 కొట్టు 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 కొట్టు. తిరుగు అట్టే అది. అవుట్ అయింది, అవుట్ అయింది, అవుట్ అయింది.
Out, lovely out.
ఏ అవుట్ అయింది.
అంకుల్కి ముత్త అవుట్ దొబ్బుతాను అంకుల్. ఒక్క కాలు అంకుల్ ఆడ కూర్చుంటే ఏం దొక్కింది?
కాదు
అరే అంకుల్ ఇట్లా చేతులు పెడితే
తిరుగు గట్నే.
ఆట ఆట వెనకకి వెనకకి వెనకకి.
దారిలో దారిలో లే, దారిలో ఉండొద్దు. పక్కకు వస్తే పక్కకు వస్తే తీసుకోండి. నో, ఉండండి ఉండండి.
అన్న స్టెప్ స్టెప్ లేచి పడాలి అన్న.
ఏ కొందరు బాల్ తీసుకొని దగ్గర పెట్టి
మోదక హస్త భక్తవత్సల గణపతి దేవ.
గ్రౌండ్స్లో ఏ టీం పర్ఫెక్ట్ అంటే హైయెస్ట్ హైయెస్ట్ ఫైవ్ ఫైవ్ చెప్తారా, సిక్స్ చెప్తారా, త్రీ చెప్తారా, టూ చెప్తారా, వన్ చెప్తారా అనేది కూడా ఏ టీం.
ఈ స్టేజ్కి తీసుకొచ్చినటువంటి నాని మాస్టర్కు హృదయపూర్వకంగా ఈ జిల్లాకు మంచి పేరు తెచ్చే విధంగా.
మన స్వామి వారి శోభయాత్ర స్టార్ట్ కాబోతుంది. టెంపుల్ వద్దకు రావాల్సిందిగా కోరుకుంటూ తెలియజేస్తున్నాము. ప్రతిసారి జరిగినట్టుగానే ఈసారి కూడా మన తొందరగా భక్త మహాశయులు అందరూ కూడా సహకరించి తొందరగా రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ తెలియజేస్తున్నాము.
Sound system from Gundayapalem.
D J Sai Kamareddy Kamareddy.
నెల్లూరి నెరజాడ.
జై జై గణేష్.
అరే నువ్వేవా?
అందాల గుమ్మ నేను ఆగకపోతున్నవో, అలసగా చూస్తున్నవో, నీ సొమ్మేమన్నడిగిన్నా సోకుల పడుతున్నవో, సొమ్మ తిల్లిపోతావో, నీ ఎంట తిరుగుతున్ననా, నీ ఎంత అయిపోతున్ననా, నువ్వే కావాలంటే నన్నే కాదంటవా? ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఓ పిల్లగా, ఎంకటేశు చూడకపోతుంటవో, కానకపోతుంటవో, నా పిల్లగా ఎంకటేశు చూడకపోతుంటవో, కానకపోతుంటవో. నా పిల్లగా ఎంకటేశు చూడకపోతుంటవో, కానకపోతుంటవో.
Sai Kamareddy Kamareddy.
మంగళవారం నాడు తొలి పచ్చాని పందిట్లాడుతూ ముగ్గులేసి అరుగుల కూర్చొని పేరు పెట్టి పిలవంగా. రావు ఎల్లమ్మ రావు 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 గుడిలోంచి బయటికి రావు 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 ఎల్లమ్మ రావు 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 గుడిలోంచి బయటికి రావు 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 రావు. చేతిల తోటలు విరబూసినాయంట, కనకాంబరాలన్నీ కలబూసినాయంట, తెల్లె మల్లెలన్నీ విరబూసినాయంట, పూలల్ల తొట్టెలలు ఉయ్యాలలుగంగా. నువ్వు రావు అమ్మ రావు తల్లి రావు ఎల్లమ్మ రావు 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 బైండ్లోళ్ళ భారతి రావు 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 ఎల్లమ్మ రావు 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 బైండ్లోళ్ళ భారతి రావు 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 ఎల్లమ్మ రావు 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 నువ్వు పేరు పెట్టి పిలవంగా రావు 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 ఎల్లమ్మ రావు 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 నువ్వు పేరు పెట్టి పిలవంగా రావు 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 రావు. వచ్చేటి దారిలో ఒక మర్రి చెట్టు, పోయేటి దారిలో ఒక యాప చెట్టు, చెట్టు కింద నువ్వు సుక్క బొట్టు పెట్టి చూసి నవ్వుతున్న పెద్దాడి బిడ్డవు. నువ్వు రావు తల్లి రావు అమ్మ రావు ఎల్లమ్మ రావు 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 నీకు.
బోనాలు రావు రావో రావు రావో ఎల్లమ్మ రావు రావో రావు రావో, నీకు గౌలల బోనాలు రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నీకు రంగుల పట్నాలు రావు రావో రావు రావో, రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో, నీకు రంగుల పట్నాలు రావు రావో రావు రావో.
నడి ఎండల జడివానలు బావల్ల, ఆగకుండా కొట్టినట్టే బావల్ల, తీయనైన ఊసులాట బావల్ల, గుండెలోన గూసులాట బావల్ల, ఎడుమ కన్ను అదరగట్టే ఎదలో గిలిగింత ఉంటే బావల్ల నా బావల్ల, నా ఎండి గజ్జల బావల్ల, నా పైడి గజ్జల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల, నా ముద్దు ముద్దుల బావల్ల.
కుడి పాదం లేపంగా మరగిపో బంగారి రాలంగా, అదే ఎడమ పాదం లేపంగా మరి ఏమో బండారి రాలంగా, అదే అక్కి మీద గుగ్గిలము ఆ పొదలు ఏగ చిమ్మంగా.
D J Sai Kamareddy Kamareddy.
అదే నాకు వచ్చిన దాతలి నది కట్టు.
ఆడాపు ఆడాపు.